కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టిన కొత్త కంపెనీలు ఏవీ లేవు. ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ కంపెనీలు కూడా వాళ్ళ బిజినెస్ ఏమైనా ఎక్స్పాండ్ చేస్తున్నారంటే అది లేదు. ఆల్రెడీ ఎగ్జిస్టెడ్గా ఉన్నటువంటి కంపెనీస్ కూడా ఎప్పుడెప్పుడు ఆంధ్రప్రదేశ్ని వదిలేసి వెళ్ళిపోదామని చెప్పేసి వాళ్ళంతా కూడా వెయిటింగ్ లిస్ట్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఎగ్జాంపుల్ కూడా చెప్పుకోవచ్చు మనం. మొన్నటికి మొన్న జిందాల్ ఆంధ్రప్రదేశ్ నుంచి పారిపోయారు. మహారాష్ట్ర, ఒడిశాలో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమయ్యారు. ఈవెన్ తమిళనాడులో కూడా పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమైపోయారు జిందాల్ కంపెనీ. జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష తీర్చుకోవడానికి ఎవరో ఒక నటిని తీసుకువచ్చి జిందాల్ గారి మీద ఒక ఆరోపణ చేశారు. ఆయనకు అవసరమేముంది? ఆయన పెట్టుబడి పెట్టి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేసులు పెట్టించుకొని అవసరం ఆయనకి. అందుకని చెప్పేసి అక్కడ నుంచి సింపుల్గా లెఫ్ట్ అయిపోవడం కూడా జరిగింది. అలాంటి కంపెనీలు చాలా ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు TCS వాళ్ళు బెంగళూరులో, హైదరాబాదులో తమ నూతన కార్యాలయాల మీద అధికారికంగా ప్రకటనలు ఇస్తున్నారు, మేము అక్కడంతా కూడా పెడుతున్నామని చెప్పేసి. మంత్రి నారా లోకేష్ నాయుడు గారు చెప్పినట్లు విశాఖపట్నంలో TCS కార్యాలయం మీద ఎలాంటి ప్రకటనలు చేయడం లేదు ఆ కంపెనీ. ఎందుకో మరి. మరి నారా లోకేష్ నాయుడు గారు చెప్తున్నారు కదా, TCS company Visakhapatnam వచ్చేసింది, వచ్చేసింది, వచ్చేసిందని. మరి TCS company వాళ్ళు ఎక్కడికైనా ప్రకటన చేయడం లేదు కదా. ఒకసారి చూడొచ్చు మీరు అందరూ కూడా. TCS setting up 37 acre campus in Kochi. Tata Consultancy వాళ్ళు అధికారికంగా ప్రకటనలు ఇస్తూ పోతున్నారు, కొచ్చిలో, అదేవిధంగా బెంగళూరులో, హైదరాబాద్లో పెడుతున్నామని చెప్పేసి. మరి విశాఖపట్నంలో పెడుతున్నామని చెప్పేసి TCS company ఎందుకు అధికారికంగా ప్రకటించడం లేదు? కానీ మన నారా లోకేష్ నాయుడు, అదేవిధంగా మన ఎల్లో మీడియా మాత్రం గట్టిగా దంచి కొడతా ఉంటుంది. అదిగో నారా లోకేష్ నాయుడు గారు వల్ల TCS company Visakhapatnam వచ్చేసింది, ఆ కంపెనీ వచ్చేసింది, ఈ కంపెనీ వచ్చేసింది అని చెప్పేసి. ఎక్కడ వచ్చేసాయి? ఏ కంపెనీ కూడా అధికారికంగా ప్రకటించలేదు కదా. ఇంకా ఉన్న కంపెనీ కూడా పారిపోతున్నారు కదా. ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోవాలి కూటమి ప్రభుత్వం.